నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 41 సర్గః. హనుమంతుడు ఉద్యానవనమును ధ్వంసము చేయుట. సచ వాగ్భిః ప్రశస్తాభిర్గమిష్యన్ పూజితస్తయా తస్మాద్దేశాదపక్రమ్య చింతయామాస వానరః. తిరిగి వెళ్ళుటకు సిద్ధముగా ఉన్న ఆ హనుమంతుని ఆ సీత మంచి మాటలతో ఆదరించెను. పిదప ఆతడు ఆ ప్రదేశమునందు కొంచెము దూరముగా వెళ్లి ఇట్లు ఆలోచించెను. అల్పశేషమిదం కార్యం దృష్టేయమసితే క్షణా త్రీనుపాయానతిక్రమ్య చతుర్థ ఇహ దృశ్యతే. నల్లని కన్నులు గల ఈ సీతను చూచినాను. ఇంక నేను చేయవలసినది కొంచెమే మిగిలి ఉన్నది. ఇప్పుడు సామదాన భేదములు అను మూడు ఉపాయములను విడిచిపెట్టి నాల్గవదైన దండోపాయమునే ప్రయోగించవలసి ఉన్నది. నసామరక్షస్సు గుణాయ కల్పతే నదానమర్థోపచితేషు యుజ్యతే నభేద సాధ్యా బలదర్పితా జనాః పరాక్రమస్త్వేవ మమేహ రోచతే. రాక్షసుల విషయములో సామోపాయము కుదరదు. ధనముతో బలిసియున్న వాళ్ల విషయములో దానము పనిచేయదు. బలముతో గర్వించి ఉన్నవాళ్ల విషయములో భేదోపాయము సరిపడదు. అందుచేత ఇప్పుడు నాకు పరాక్రమమును చూపుట అనునది ఒక్కటే సమంజసమని కనబడుచున్నది. నచాస్య కార్యస్య పరాక్రమాదృతే వినిశ్చయః కశ్చిదిహోపపద్యతే. హత ప్రవీరా హి రణే హి రాక్షసాః కథం చిదీయుర్యదిహాద్యమార్దవం. ఇక్కడ ఈ కార్యమునందు పరాక్రమము చూపుట తప్ప మరొక ఉపాయమేదీ లేదు. ఎందుచేతననగా యుద్ధములో మహావీరులనందరినీ చంపివేసినచో మిగిలిన రాక్షసులు ఏదో విధముగా ఇప్పుడు లొంగిపోవచ్చును. కార్యే కర్మణి నిర్దిష్టే యో బహూన్యపి సాధయేత్ పూర్య కార్యా విరోధేన సకార్యం కర్తుమర్హతి.
ఏదైనా ఒక కార్యము చేయవలెను అని ఆజ్ఞాపించినప్పుడు ఆ కార్యమునకు విరోధము లేకుండా ఇతరములైన అనేక కార్యములను కూడా ఎవడు సాధించునో అతడే కార్యములను సాధింప సమర్థుడు. నహ్యేకః సాధకో హేతుః స్వల్పస్యాపీహ కర్మణః యో హ్యర్థం బహుధా వేద స సమర్థోర్థ సాధనే. ఎంత చిన్న కార్యమైనా దానిని సాధించుటకు ఒకే ఉపాయము ఉండదు, అనేక ఉపాయములు ఉండవచ్చును. అందుచేత ఒక కార్యమును సాధించుటకు అనేకములైన ఉపాయములు ఎవనికి తెలియునో ఆతడే కార్యములను సాధించుటకు సమర్థుడు. ఇహైవ తావత్కృత నిశ్చయో హ్యహం యది వ్రజేయం ప్లవగేశ్వరాలయం పరాత్మ సమ్మర్ధ విశేషతత్వవిత్ తతః కృతం స్యాన్ మమ భర్తృశాసనం. యుద్ధములో శత్రువుల బలమునందు మనవారి బలమునందు ఎట్టి తారతమ్యము ఉన్నదో నేను ఇక్కడనే తెలుసుకొని అటు పిమ్మట సుగ్రీవుని వద్దకు వెళ్ళినచో అప్పుడు నేను ప్రభువు ఆజ్ఞను బాగుగా నిర్వహించినట్లు అగును. కథం ను ఖల్వద్య భవేత్ సుఖాగతం ప్రసహ్య యుద్ధం మమ రాక్షసైః సహ తథైవ ఖల్వాత్మ బలం చ సారవత్ సమానయేన్మాం చ రణే దశాననః. నాకు ఇప్పుడు రాక్షసులతో సులభముగా యుద్ధము తప్పక వచ్చే ఉపాయమేమో కదా, అట్లే నా బలము సఫలము ఎట్లు అగునో కదా, ఆ రావణుడు యుద్ధములో నన్ను ఎట్లు మెచ్చునో కదా. తతః సమాసాద్య రణే దశాననం సమంత్రివర్గం సబలప్రయాయినం హృది స్థితం తస్య మతం బలం చ వై సుఖేన మత్వాహమితః పునర్వ్రజే. రావణుని ఆతని మంత్రులను సైన్యమును అనుచరులను యుద్ధములో ఎదిరించి ఆతని మనస్సులో ఉన్న అభిప్రాయమును అతనికి ఉన్న బలమును తెలిసికొని నేను సుఖముగా ఇక్కడి నుండి తిరిగి వెళ్ళెదను. ఇదమస్య నృశంసస్య నందనోపమముత్తమం వనం నేత్రమనఃకాంతం నానాద్రుమలతాయుతం. క్రూరుడైన ఆ రావణుని ఉత్తమమైన ఉద్యానవనము అనేక విధములైన వృక్షములతోనూ లతలతోనూ నేత్రములను మనస్సును ఆకర్షించునదై నందనవనము వలె ఉన్నది. ఇదం విధ్వంసయిష్యామి శుష్కం వనమివానలః అస్మిన్ భగ్నే తతః కోపం కరిష్యతి దశాననః. ఎండిపోయిన అడవిని అగ్ని కాల్చివేసినట్లు ఈ ఉద్యానమును నశింపచేసెదను. దీనిని భగ్నము చేసినచో అప్పుడు రావణునకు కోపము కలుగును. తతో మహత్సాశ్వ మహారథద్విపం బలం సమాదేక్ష్యతి రాక్షసాధిపః త్రిశూలకాలాయస పట్టిసాయుధం తతో మహద్యుద్ధమిదం భవిష్యతి. అప్పుడు రావణుడు అశ్వములతోనూ మహారథములతోనూ లేదా మహారథులతోనూ ఏనుగులతోనూ నిండినది, త్రిశూలములు ఇనుప పట్టిసములు మొదలైన ఆయుధములతో కూడినది అయిన గొప్ప సైన్యమును ఆజ్ఞాపించగలడు. అప్పుడు గొప్ప యుద్ధము జరుగగలదు. అహం తు తైః సంయతి చండ విక్రమైః సమేత్య రక్షోభిరసహ్య విక్రమః నిహత్య తద్రావణ చోదితం బలం సుఖం గమిష్యామి కపీశ్వరాలయం. నేను కూడా తీక్ష్ణమైన పరాక్రమము గల ఆ రాక్షసులను యుద్ధములో ఎదుర్కొని సహింపశక్యము కాని బలముతో రావణుడు పంపిన ఆ సైన్యమును చంపి సుఖముగా సుగ్రీవుని వద్దకు వెళ్ళెదను. తతో మారుతవత్ క్రుద్ధో మారుతిర్భీమ విక్రమః ఊరు వేగేన మహతా ద్రుమాన్ క్షేప్తుమథారభత్. ఈ విధముగా ఆలోచించి భయంకరమైన పరాక్రమము గల హనుమంతుడు కోపించిన వాడై గొప్పదైన తొడల వేగము చేత వృక్షములను వాయువు విరచివేసినట్లు విరచివేసి పడవేయ ప్రారంభించెను. తతస్తు హనుమాన్ వీరో బభంజ ప్రమదావనం మత్తద్విజ సమాఘుష్టం నానాద్రుమలతాయుతం. అప్పుడా వీరుడైన హనుమంతుడు మదించిన పక్షుల ధ్వనితో నిండినది, అనేక విధములైన వృక్షలతాదులతో వ్యాప్తము అయిన ఆ ఉద్యానవనమును విరిచివేసెను. తద్వనం మథితైర్వృక్షైర్భిన్నైశ్చ సలిలాశయైః చూర్ణితైః పర్వతాగ్రైశ్చ బభూవా ప్రియదర్శనం. హనుమంతుడు ఆ వనములోని చెట్లు విరగగొట్టెను, సరస్సుల గట్లు త్రెంచివేసెను, పర్వత శిఖరములను నలుగగొట్టెను. ఈ విధముగా ఆ ఉద్యానమును చూచుటకు సంతోషము కలిగించని స్థితిలో ఉండెను. నానా శకుంత విరుతైః ప్రభిన్నైః సలిలాశయైః తామ్రైః కిసలయైః క్లాంతైః క్లాంతద్రుమలతాయుతం నబభౌ తద్వనం తత్ర దావానలహతం యథా వ్యాకులావరణారేజుర్విహ్వలా ఇవ తాలతాః. ఆ ఉద్యానములో అనేక విధములైన పక్షులు అరుపులు ప్రారంభించెను. చెరువుల గట్లు తెగిపోయెను. ఎర్రని చిగుళ్ళు, అనేక విధములైన వృక్షములు లతలు వాడిపోయెను. ఈ విధముగా అది దావాగ్నిచే కాల్చివేయబడినట్లు కనబడుచుండెను. ఆధారమైన స్తంభములు, చెట్లు మొదలైనవి అస్తవ్యస్తములు అగుటచేత లతలు దుఃఖాక్రాంతలైన స్త్రీల వలె పడియుండెను. లతాగృహైశ్చిత్రగృహైశ్చ నాశితైః మహోరగైర్వ్యాళమృగైశ్చ నిర్ధుతైః శిలాగృహైరున్మథితైస్తథా గృహైః ప్రణష్టరూపం తదభూన్మహద్వనం.
హనుమంతుడు గొప్పదైన ఆ ఉద్యానములోని లతాగృహములను చిత్రగృహములను నశింపచేసెను. మహాసర్పములను ఇతర క్రూర మృగములను ఎగురగొట్టెను. రాతి కట్టడములను ఇతర గృహములను పడగొట్టెను. అట్టి లతాగృహాదులతో ఆ ఉద్యానము తన సౌందర్యమునంతను కోల్పోయెను. సావిహ్ఫలాశోక లతా ప్రతానా వనస్థలీశోక లతా ప్రతానా జాతా దశాస్య ప్రమదావనస్య కపేర్బలాధి ప్రమదావనస్య. రావణుని స్త్రీలకు ఆనందము కలిగించు అశోక లతల సముదాయము గల ఆ ఉద్యాన ప్రదేశము హనుమంతుని బలముచే శోకము అను లతకు ప్రధానముగా అనగా పందిరిగా అయ్యను. సతస్య కృత్వా జగతీపతేర్మహాన్ మహద్వ్యలీకం మనసో మహాత్మనః యుయుత్సురేకో బహుభిర్మహాబలైః శ్రియాజ్వలం స్తోరణమాస్థితః కపిః. ఆ హనుమంతుడు మహాత్ముడైన ఆ రావణుని మనస్సునకు ఆ విధముగా గొప్ప అప్రియము చేసి చాలా మంది మహాబలశాలులైన వీరులతో ఒంటరిగానే యుద్ధము చేయుటకు నిశ్చయించుకొని ఆ ఉద్యానము తోరణము అనగా ముఖద్వారము దగ్గర నిలచియుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 41 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.